మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
మన దేశంలో ఉంటూ ఉగ్రవాద సంస్థతో చేతులు కలిపి అనునిత్యం వాళ్ళ డైరెక్షన్లో పనిచేస్తున్న స్లీపర్ సెల్స్ ని వారిపైన నిఘా వర్గాలు పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాయి. ఇప్పటికే హైదరాబాద్ లో భారీ పేలుళ్లకు సంబంధించినటువంటి కుట్ర కేసులో విజయనగరంలో ఉంటున్నటువంటి సిరాజ్ ను మొదట ఏపీ తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు జాయింట్ గా నిర్వహించిన ఆపరేషన్ లో భాగంగా అతన్ని అదుపులోనికి తీసుకున్నారు. సిరాజ్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని హైదరాబాద్ బోయిగూడలో ఉన్నటువంటి సమీర్ ను కూడా అదుపులోనికి తీసుకున్నారు. ఇద్దరిని కూడా రిమాండ్ కు వేసింది కోర్టు. ఆ తర్వాత వీరిద్దరిని కస్టడీకి తీసుకుని విచారించేందుకు కూడా అధికారులు అయితే గనక ప్రాసెస్ మూవ్ చేస్తున్నారు. సో ఈ కేసుకు సంబంధించి హర్యానాలో జ్యోతి మల్హోత్రాతో మొదలు పెడితే ఇప్పటికి 11 మంది వరకు కూడా ఉగ్రవాద సంస్థకు వీళ్ళు గూఢచారులుగా పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. వీరందరిపైన కూడా పెద్ద ఎత్తున ఇంటెలిజెన్స్ వర్గాలు ఫోకస్ పెట్టాయి, నిఘా వర్గాలు. సో ఇప్పటికే ఒక్కొక్కరిని అదుపులోనికి తీసుకొని మన దేశంలో ఇక్కడ ఉంటూ, ఇక్కడ గాలి పీలుస్తూ, ఇక్కడ ఆహారాన్ని తింటూ, ఇక్కడ ఉంటున్నటువంటి వీళ్ళు, ఇక్కడ తమ జీవితాన్ని కొనసాగిస్తున్న వీళ్ళు ఉగ్రవాద సంస్థలతో చేతులు కలిపి భారీ కుట్రలకు, భారీ పేలుళ్లకు ప్లాన్ చేస్తూ ఉండటం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా షాక్ గురి చేస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే యూట్యూబర్ Jyoti Malhotra ఒక అమ్మాయి అయి ఉండి కూడా తను ట్రావెల్ విత్ జో అంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ని రన్ చేస్తోంది. ఎక్కువగా పాక్ కు సంబంధించినటువంటి కార్యకలాపాల్లో ఆమె చాలా యాక్టివ్ రోల్ చేస్తున్నట్టుగా కొన్ని వీడియోలు కూడా ఇప్పటికే దర్యాప్తులో బయటపడటం, ఇంకా ఇలాంటి స్లీపర్ సెల్స్ ఎవరున్నారు అనే దానిపైన కూడా నిఘా వర్గాలు, ఎన్ఐఏ పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టింది. జాయింట్ ఆపరేషన్స్ అయితే కొనసాగిస్తున్నారు ఏపీ తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు కూడా అని చెప్పొచ్చు. సో ఇక్కడ మనం చూస్తే గనక దేశంలో ఎక్కడైతే వీళ్ళు సౌదీ అరేబియా నుంచి వస్తున్నటువంటి డైరెక్షన్స్, వాళ్ళు ఇస్తున్న సలహాలు సూచనలు పాటించడానికి ఆరుగురు, అంటే ఏపీ తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, పంజాబ్ ఇలాంటి రాష్ట్రాలకు, ఉత్తరప్రదేశ్కి సంబంధించి ఇలాంటి రాష్ట్రాలకు చెందినటువంటి కొంతమంది యువకులు ఒక టీమ్గా ఫామ్ అయి ఇన్స్టా గ్రూప్ క్రియేట్ చేసుకుని ఎప్పటికప్పుడు వీళ్ళు ఒక మీటింగ్ స్పాట్గా హైదరాబాద్ని వేదికగా చేసుకున్నట్టు కూడా ఇప్పటికే తెలుస్తోంది. అలానే వీరు ఎప్పటికప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండాలి అనే దానిపైన కూడా మీటింగ్స్ పెట్టుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే విజయనగరానికి చెందినటువంటి సిరాజ్ అయితే గనుక పేలుడు పదార్థాలు ఆన్లైన్ లో పెద్ద ఎత్తున కొనుగోలు చేసి ఇంట్లో ఉన్నటువంటి బాత్రూంలో వాటిని స్టోర్ చేసినట్టు కూడా అధికారులు గుర్తించారు. సల్ఫర్, అమోనియం, అల్యూమినియం లాంటి భారీ పేలుళ్ళ పదార్థాలు కూడా ఇప్పటికే అతను కొనుగోలు చేసినట్టు కూడా తెలుస్తోంది. అయితే ఫస్ట్ గా వీళ్ళు ట్రయల్ రన్ చేస్తారు. ఆ ట్రయల్ రిహార్సల్స్ అయితే సక్సెస్ అయితే గనక తర్వాత ఈ మిగతా టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఒక ఇద్దరు దేశంలో ఎక్కడైతే ఎక్కువగా జనావాసాలు ఉండే క్రౌడ్ ప్లేసెస్, కీలకమైన ప్రాంతాల్లో ఈ పేలుళ్లను చేయటానికి కుట్ర పన్నుతున్నట్టు, దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ను ప్లాన్ లో కూడా ఉంటున్నట్టు తెలుస్తోంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకొని ఈ ఏవైతే ఉగ్రవాద సంస్థలు ఇస్తున్నటువంటి సలహాలు, వాళ్ళు చెప్తున్న ప్రతి మాటను కూడా వీళ్ళు తూచా తప్పకుండా పాటించే వ్యవహారంలో ఉన్నట్టు కూడా విస్తుపోయే అంశాలు రిమాండ్ రిపోర్ట్ లో బయటపడటం ఇప్పుడు ప్రతి ఒక్కరిని అవాక్కయ్యేలా చేస్తున్నాయని చెప్పొచ్చు. ఇంకా ఈ కేసుకు సంబంధించి హైదరాబాద్ ఎక్కడ ఉగ్రవాద మూలాలు ఉన్నా కూడా పేలుళ్ళు టార్గెట్ చేసేది హైదరాబాద్ కేంద్రంగానే. అలానే ఇలాంటి స్లీపర్ సెల్స్ కూడా టీమ్స్ గా ఫామ్ అయ్యి వాళ్ళ కార్యకలాపాలకు ఎంచుకునే వేదిక కూడా హైదరాబాద్ ని అవుతోంది. అయితే హైదరాబాద్ లో పెద్ద ఎత్తున పేలుళ్లకు సంబంధించినటువంటి కుట్ర జరుగుతోంది అని చెప్పి ఎన్ఐఏ ఇచ్చినటువంటి ఫోకస్ పెట్టినటువంటి అంశాల్లో ఇప్పుడు ఒక్కొక్కటి కీలకంగా మారుతున్నాయి. ఒక్కొక్కరిని ఇంకా వీళ్ళ వెనకాతల ఎవరున్నారు, ఎవరిని వీళ్ళని మోటివేట్ చేస్తున్నారు, ఎవరు వీళ్ళకి డైరెక్ట్ చేస్తున్నారు అనే దానిపై కూడా నిఘా వర్గాలు పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాయి. ఇప్పటికే విజయనగరం చేరుకున్నటువంటి అధికారులు ఇంకా విజయనగరంకి చెందినటువంటి కుర్రాడు సిరాజ్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా చేసుకొని హైదరాబాద్ లో సమీర్ను అరెస్ట్ చేశారు. ఇక ఇంకా ఎవరు ఉన్నారు అనే దానిపైన కూడా దర్యాప్తు వేగవంతంగా కొనసాగుతోంది. ఇక ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు కూడా ఒకసారి చూద్దాం. అసలు ఈ సిరాజ్ ఎవరు, సమీర్ ఎవరు, వీరిద్దరికి పరిచయం ఎలా ఏర్పడింది, ఎక్కడ కలుసుకున్నారు, ఇప్పటికే ఏదైనా ప్లేసెస్ ని ఎంపిక చేశారా వీళ్ళు పేలుళ్ళు చేయటానికి, రిహార్సల్స్ చేయటానికి ఎప్పుడు వీళ్ళు ముహూర్తం పెట్టుకున్నారు, అసలు ఈ అమెజాన్ నుంచి ఆన్లైన్ నుంచి వీళ్ళు ఎలా ఈ పేలుడు పదార్థాలు కొనుగోలు చేశారనే విషయాలు కూడా పూర్తిగా చూద్దాం. సిరాజ్ సమాచారంతో హైదరాబాద్ బోయిగూడకు చెందిన సమీర్ ను కూడా అరెస్ట్ చేశారు. 10వ తరగతి చదివినటువంటి సమీర్ సికింద్రాబాద్ లో లిఫ్ట్ మెకానిక్ గా పనిచేస్తున్నాడు. సోషల్ మీడియా ద్వారా ఉగ్ర భావజాలానికి వీరు ఆకర్షితులైనట్టు తెలుస్తోంది. విజయనగరం 2 టౌన్ లో నమోదైనటువంటి ఉగ్ర కుట్ర కేసులో దర్యాప్తు వేగవంతం చేశారు ఇంటెలిజెన్స్ అధికారులు. ఉగ్రవాది సంస్థతో తరచు వీళ్ళు సంప్రదింపులు జరుపుతున్నట్టు కూడా కీలకమైనటువంటి అంశాలను రాబడుతున్నారు. తల్లి సోదరితో కలిసి మహమ్మద్ సమీర్ ఇక్కడ ఉంటున్నాడు. అలాగే సల్ఫర్, అమోనియం, అల్యూమినియం లాంటి పేలుడు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆన్లైన్ లో వీళ్ళకి పరిచయం ఏర్పడింది. గ్రూప్ 2 ప్రిపేర్ కావటానికి సిరాజ్ హైదరాబాద్ కు వెళ్ళటం, అక్కడ వీళ్ళ మధ్య పరిచయం ఏర్పడినట్టు కూడా తెలుస్తోంది. ఇన్స్టా గ్రూప్ లో కూడా వీరిద్దరూ తరచుగా చాటింగ్స్ చేస్తూ ఉంటారు. దీనిపైనే అధికారులు నిఘా పెట్టారు. 21, 22 తేదీల్లో రిహార్సల్స్ చేయాలని కూడా వీరికి సౌదీ అరేబియా నుండి ఆర్డర్ వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పేలుడు పదార్థాలు ఆన్లైన్లో ఆర్డర్ చేసినట్టు కూడా ఇక్కడ తెలుస్తోంది. ఎక్కువ శాతం టిఫిన్ బాక్సెస్ బాంబ్ ని ఎలా తయారు చేయాలి అని వీళ్ళకి ఆదేశాలు వచ్చినట్టు, ఇక మిగతా నలుగురు కూడా ఆ బాంబులు పెట్టే ప్లేసెస్ ను కూడా గుర్తించాలని చెప్పి వారికి ఆదేశాలు వచ్చినట్టు కూడా రిమాండ్ రిపోర్ట్లో కీలక అంశాలు బయటపడుతున్నాయి. ఇక పెహల్గాం దాడి తర్వాత దేశంలో కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బ్లాస్ట్లకు కుట్ర జరుగుతున్నట్టు నిఘా వర్గాలు భావించాయి. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున జాయింట్ ఆపరేషన్ కొనసాగించడం, వీరిద్దరిని అదుపులోనికి తీసుకోవడం కూడా జరిగింది. చాలా మంది అనుమానితులను కూడా ఇప్పటికే అదుపులోనికి తీసుకొని విచారిస్తోంది ఎన్ఐఏ, అలాగే ఏపీ, తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులను చెప్పొచ్చు. స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యారు అని తెలుసుకున్న వారిపై కూడా నిఘా పెట్టారు. విజయనగరంలో అరెస్ట్ అయిన తర్వాత వీరిద్దరిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడంతో కోర్టు అయితే వీరికి రిమాండ్ విధించింది. ఆ తర్వాత వీరిని కస్టడీలోనికి తీసుకొని విచారించడానికి కూడా అధికారులు ప్రాసెస్ ని చేస్తున్నారు. ఇక హర్యానాలో Jyoti Malhotra అనే అమ్మాయి ఎవరైతే యూట్యూబర్ ఉన్నారో తనని కూడా అదుపులోనికి తీసుకున్న తర్వాత ఇక వివిధ ప్రాంతాలకు చెందిన ఉత్తరప్రదేశ్, హర్యానా, అలానే కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణకు సంబంధించి ఇప్పటికే 11 మంది వరకు కూడా ఈ ఉగ్రవాద సంస్థతో చేతులు కలిపి వారి డైరెక్షన్లో నడుస్తున్న స్లీపర్ సెల్స్ ను అదుపులోనికి తీసుకున్నారు. ఇక వివిధ రాష్ట్రాల్లో కూడా ఎన్ఐఏ ఫోకస్ పెట్టింది. హైదరాబాద్ లో వీరు రెక్కీ నిర్వహించారు టీంతో సహా. అలానే ఏవైతే ఈ బాంబు పేలుళ్లకు సంబంధించినటువంటి ప్రాంతాలు కూడా గుర్తించినట్టు కూడా తెలుస్తోంది. చార్మినార్ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా రద్దీ ఉంటుంది కాబట్టి, అలాగే హైదరాబాద్కు సంబంధించి అమీర్పేట, కేపీహెచ్బి కాలనీ మెట్రో స్టేషన్స్లో కూడా వీరు అక్కడ ఒక ఫోకస్ పెట్టి ఈ బాంబు పేలుళ్ళు ముందుగా రిహార్సల్స్ సక్సెస్ అయితే కనుక ఆ తర్వాత పెద్ద ఎత్తున ఈ టిఫిన్ బాక్స్ బాంబ్స్ తయారు చేయాలన్న ఆదేశాలు ఇప్పటికే వచ్చాయి కాబట్టి ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ లాంటి కీలకమైన ప్రాంతంలో దేశంలో పలు చోట్ల వీళ్ళు బ్లాస్టింగ్స్ చేయటానికి కూడా ప్లాన్ చేసుకున్నట్టు కూడా నిఘా వర్గాలు అయితే గనక కీలకమైన అంశాలు బయట పెడుతున్నాయి. ఇక ఈ సమీర్, సిరాజ్ ఇద్దరూ కలిసి అల్ హింద్ ఇత్తెహాదుల్ ముస్లిమిన్ సంస్థని ఏర్పాటు చేసినట్టు కూడా ఎన్ఐఏ గుర్తించింది. బోయిగూడ రైల్ కళారంగ కాలనీ వద్ద కూడా నిఘా పెట్టారు పోలీసులు. సమీర్ కి సంబంధించినటువంటి కాంటాక్ట్స్ పై కూడా ఆరా తీస్తున్నారు. ఇంకా ఈ టీంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇప్పటికే వీళ్ళు పన్నినటువంటి కుట్ర కోణం ఏంటి, ఎవరు వీళ్ళని డైరెక్ట్ చేస్తున్నారు అనే దానిపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే హైదరాబాద్ పేలుళ్ల కుట్రకు సంబంధించినటువంటి కీలక అంశాలు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉండటం ప్రతి ఒక్కరిని కూడా విస్తుపోయేలా చేస్తున్నాయి. ఈ టీంలో కర్ణాటక, మహారాష్ట్ర యువకులు ఎక్కువగా యాక్టివ్ రోల్ పార్టిసిపేట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో అయితే వీళ్ళు 3 రోజుల పాటు కలిసి ఉన్నట్టు రిమాండ్ రిపోర్ట్లో కూడా అధికారులు పేర్కొన్నారు. ఇక ఐసిస్ హ్యాండ్లర్ కు సంబంధించి సౌదీ నుంచి వచ్చేటటువంటి ఆదేశాలు వీళ్ళు తూచా తప్పకుండా పాటిస్తూ అమలు చేయటంపై కూడా మీటింగ్ పెట్టుకున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక యూట్యూబర్ Jyoti Malhotra దగ్గరకు వస్తే జ్యోతితో సహా 11 మందిపై కూడా దేశ ద్రోహం కేసు ఫైల్ అయింది. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాతో మొదలు పెడితే గనక ఇప్పటి వరకు పాక్ కోసం వీళ్ళు పనిచేస్తున్నట్టు భావిస్తున్న 11 మంది గూఢాచారుల వివరాలు కూడా నిఘా సంస్థ బయటపెట్టింది. వీరంతా హర్యానా, పంజాబ్, యూపీ రాష్ట్రాలకు చెందిన వారు కావటం గమనార్హం. ఆ 11 మందిని కూడా ఇప్పటికే గుర్తించారు. వాళ్ళ డీటెయిల్స్ ఒకసారి చూస్తే గనక Jyoti మల్హోత్రాది హర్యానాలోని హిసర్. 33 ఏళ్ల జ్యోతికి సోషల్ మీడియాలో చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. ట్రావెలింగ్ వీడియోలు చేస్తూ ఉంటుంది. ఎక్కువగా యూట్యూబ్లో ట్రావెల్ విత్ జో పేరిట ఛానల్ రన్ చేస్తోంది. ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్కు చెందిన డానిష్ అనే ఉద్యోగితో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతో పాకిస్తాన్ కోసం గూఢచారిగా పనిచేయటం మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. ఇక దేవేంద్ర సింగ్ దిల్హన్, పంజాబ్లోని మస్త్గర్కు చెందినటువంటి దేవేంద్ర సింగ్ పాటియాలాలోని ఖల్సా కాలేజ్లో ఎంఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. కొన్నేళ్ల క్రితం ఇతడికి పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐలతో పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి కూడా భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. మే 12వ తేదీన తన ఫేస్బుక్ ఖాతాలో పిస్టల్స్, గన్నల ఫోటోలు పెట్టి అరెస్ట్ అయ్యాడు. పోలీసుల విచారణలో పాకిస్తాన్ కోసం పనిచేసినట్లు కూడా అతడు ఒప్పుకున్నాడు. ఇక థర్డ్ పర్సన్ తారిక్. తారిక్ the హర్యానాలోని కంగార్క గ్రామం. పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేస్తున్నాడన్న కారణంతో హర్యానా పోలీసులు, కేంద్ర నిఘా వర్గాలు జాయింట్ ఆపరేషన్ చేసి అతన్ని అదుపులోనికి తీసుకున్నారు. ఇక అర్మన్, 23 ఏళ్ల అర్మన్ భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో భారతదేశానికి సంబంధించిన విషయాలను పాకిస్తాన్కు చేరవేశాడు. హర్యానాలోని నోహల్లో అతన్ని అరెస్ట్ చేశారు. ఇక ఫిఫ్త్ పర్సన్కి వస్తే నౌమన్ ఇల్లాహి. 24 ఏళ్ల నౌమన్ ఇల్లాహి ఉత్తరప్రదేశ్లోని కైరానా. నౌమన్ హర్యానాలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. ఇతడు పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధం పెట్టుకున్నాడు. పాకిస్తాన్ను సమాచారం అందించిన ప్రతిసారి కూడా ఇతగాడికి డబ్బులు వచ్చేవి, అవి అతడి బావమరిది అకౌంట్లో పడేవి అన్నట్టుగా కూడా విచారణలో తెలుస్తోంది. షహజాద్, ఉత్తరప్రదేశ్లోని మొరదాబాద్కు చెందినటువంటి షహజాద్ పాకిస్తాన్ భారత సరిహద్దు ప్రాంతాల్లో వస్తువుల్ని అక్రమ రవాణా చేస్తుంటాడు. పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీతో సంబంధం పెట్టుకున్నాడు. దేశానికి సంబంధించిన సమాచారాన్ని కూడా పాకిస్తాన్కు చేరవేశాడు ఇటీవల. ఇక దీంతో ఉత్తరప్రదేశ్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ అతన్ని అరెస్ట్ చేసింది. మహమ్మద్ ముర్తాజా అలీ పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐతో కలిసి పనిచేస్తున్నాడు. పాకిస్తాన్ కోసం పనిచేయటం కోసం ఏకంగా ఒక మొబైల్ యాప్ని కూడా ఇతడు క్రియేట్ చేశాడు. గుజరాత్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. గజాల, పంజాబ్కు చెందిన ఈమె పాకిస్తాన్కు డబ్బులు చేరవేస్తూ ఉంటుందంట. ఈమెది పంజాబ్లోని మలేర్ కోట్ల అన్నట్లు తెలుస్తోంది. ఇక పాకిస్తాన్లో యామిన్ మహమ్మద్ విభిన్నమైన పనులు చేయటానికి ఎంపిక చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న పంజాబ్ పోలీసులు కూడా తాజాగా అరెస్ట్ చేశారు. సుఖ్ప్రీత్ సింగ్, పంజాబ్లోని గురుదాస్పూర్కు చెందిన సుఖ్ప్రీత్ సింగ్ ను పాకిస్తాన్ కోసం గూఢచారిగా పనిచేస్తున్నట్లు కూడా గుర్తించారు. పంజాబ్ పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేశారు. కరణ్ బీర్ సింగ్, పంజాబ్కు చెందినటువంటి ఇతను నేరుగా ఐఎస్ఐ తోటే సంబంధాలు పెట్టుకున్నాడు. ఇతడు భారత ఆర్మీకి చెందిన కీలక సమాచారాన్ని ఐఎస్ఐకి చేరవేస్తున్నట్లు తెలిసింది. పంజాబ్ పోలీసులు గుర్దాస్పూర్లో ఇతన్ని అరెస్టు చేశారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.